Hi friends, welcome to మన కోడుమూరు నాటుకోళ్ళు. ఇక్కడ చూడొచ్చు, ఇది ఆ రోజు లార్వా అని తయారు చేసింది కదా, అది వేసిన పిల్లలు తింటున్నాయి. అది అంతగా పురుగులు కనపడలే అని చెప్పి ఇటు వస్తుంటే వీటిది వేస్ట్ ఉంటుంది కదా, అదంతా తీసి ఒక సంచిలో వేసినామన్నమాట. అందులో మన చెత్త మామూలు వీటి తినని ఫీడు అవి కూడా దాంట్లో వేసినాము. ఇక్కడ చూస్తే దీనిలో కొన్ని పురుగులు కనిపించినాయి ఫ్రెండ్స్. నాకు ఏందబ్బా పురుగులు కనిపిస్తున్నాయని చెప్పి వేసినాను పక్కకి. పురుగులు దండిగా ఉంటే ఆ పురుగులన్నీ ఏరుకొని ఏరుకొని తింటున్నాయి అనమాట. ఇవి ఎంత ఇష్టంగా తింటున్నాయంటే ఆ పురుగులని అస్సలు వదిలిపెట్టట్లేదు ఫ్రెండ్స్. కొద్దిగా వేసినాను పక్కకి, ఎంత ఫాస్ట్ తింటున్నాయి, ఒకటికొకటి కొట్లాడుకుంటూ తింటున్నాయి. పక్కకు పోయి పక్కకు పోయి నాకు కావాలి నాకు కావాలి అని చెప్పి అంత వేసినాను, అంతా చిందరవందర చేసి మొత్తం తినేస్తున్నాయి అనమాట. ఈ పురుగులు ఇన్నట్టున్నాయి కదా, దీంట్లోనే ఎట్లా వచ్చినాయి పురుగులు, మామూలుగా అది వేస్ట్ కదా, వేస్ట్కి ఆ ఫీడ్ తినంది కూడా ఉంది. ఇట్లయితే కాదని చెప్పి సంచి సంచే గుమ్మరిస్తున్నాను అనమాట. దీంట్లో పురుగులు ఉన్నాయి ఎట్టున్నాయి ఎక్కువ అని చెప్పి. ఇక్కడ చూడొచ్చు, ఇక ఎన్నట్టున్నాయి చూడండి ఫ్రెండ్స్. అన్ని పురుగులు మనం తయారు చేయడానికి ఎంత తిప్పలు పడినాము, ఇక్కడ చూస్తే వృధాగా పెరుగుతున్నాయి అనమాట. సరే తిన్న కాడికి తింటాయో తినవో అని చెప్పి చూస్తే అన్నీ విపరీతంగా తింటున్నాయి ఫ్రెండ్స్ ఈ పురుగులని. పురుగులు ఎందుకో దీనికి అంత ఇష్టం, బిర్యానీ లెక్క అనమాట, చికెన్ బిర్యానీ లెక్క దీనికి పురుగులు అనేటివి చాలా ఇష్టం ఈ కోళ్ళకి. బయటికి వెళ్ళినా కూడా ఇటువంటి పురుగులనే మొత్తం వెతికి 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 తింటుంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇదిగో ఎంత ఇష్టంగా తింటున్నాయి చూడండి. ఎక్కడెక్కడ ఉన్న కోళ్ళన్నీ వచ్చి మూలకి మొత్తం వచ్చి తింటున్నాయి అన్నమాట. మనకి ఇక్కడ చూడొచ్చు అన్ని కోళ్ళు పుంజులు అన్నీ మొత్తం అదంతా ఒకచోట కుప్ప ఉండేది కూడా మొత్తం పక్కకు అనుకొని తింటున్నాయి అన్నమాట. అన్నీ ఎంత ఇష్టంగా తింటున్నాయో చూడండి. వేరే ఫుడ్ పెడితే అసలు అంతగా తినలేదు లాస్ట్ టైంగా. అక్కడ వేసిన లార్వా చూడండి, అది వేసినది అక్కడ ఒక కోడి ఇక్కడ ఒక కోడి తింటుంది. ఇక్కడ చూస్తే ఎన్నటి కోళ్ళు ఉన్నాయి, అక్కడ చూడండి అక్కడ ఒకటి రెండు కోళ్ళు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మొత్తం గుంపు గుంపు వచ్చి తింటున్నాయి. మరికొన్ని పైన ఉంటాయి అన్నమాట. కిందికి దిగితే ఈ కోళ్ళు ఏమన్నా కొడతాయా, ఏమన్నా ఇవి కొట్లాడతాయి అన్నమాట. కొన్ని కోళ్ళ భయానికి కొన్ని కిందికి దిగవు, బయటికి వదిలినప్పుడు మాత్రమే తిరుగుతాయి, దొంగుతాయి అన్నమాట. ఇదిగో ఇంత హ్యాపీగా తింటున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ బయట ఓ పిల్ల తల్లి కూడా ఉంది కదా ఫ్రెండ్స్, వాటికి కూడా కొద్దిగా తీసుకుపోయి వేసిన అనమాట, ఏమన్నా తింటాయేమో దాంట్లో ఉండేటివి అని. ఇంకా అవి కూడా తింటున్నాయి చూడొచ్చు మనం అక్కడ బ్యాక్ సైడ్. అదిగో అగా ఆ పిల్లలు కూడా తింటున్నాయి, బాగా తింటాయి, ఎంత ఇష్టంగా తింటున్నాయి ఫ్రెండ్స్. ఏమంటే చిన్నపిల్లలకి వేయచ్చో లేదో తెలియదు కదా, దీనికి కూడా వేయచ్చో లేదో తెలియదు అనమాట. ఏమంటే ఉన్నాయి కదా ఎట్లా పురుగులు తింటాయని చెప్పి అన్నీ వేసినా అనమాట. కాకపోతే ఇంత ఇష్టంగా తింటాయని నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇక బయట ఉండేది అది పాపం ఆశగా చూస్తుంటే ఓ 2-3 చాటలు తీసుకొచ్చి ఇక్కడ వేసింటే అవి కూడా ఎంత ఇష్టంగా తింటున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ కోళ్ళన్నీ మూలకే ఉన్నాయి, అన్ని మిగతావి ఇక్కడికి వస్తే అవి కోళ్ళని ఇవి బలంగా ఉన్న కోళ్ళు అనమాట. కొన్ని కోళ్ళు భయపడుకుంటూ ఉంటాయి అన్నమాట.
ఓకేనా ఫ్రెండ్స్? మీకు కనుక మన వీడియోస్ నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye friends.